Welcome to the Crime Counter News India Channel. Palnadu ప్రజలు ఇకనైనా మారాలి. CCNI channel reporter Rahmatullah. Palnadu ప్రజలంటే కర్రలు, ఇనపరాడ్లు పట్టుకుని రోడ్ల మీద తిరుగుతారని దేశమంతటా ప్రచారమైందని, దేశం మొత్తం నివ్వెరపోయేలా పల్నాడు జిల్లా పరువు తీశారని, ఎన్నికల సందర్భంగా జరిగిన ఘర్షణలతో పల్నాడు పరువు పోయిందని జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ అన్నారు. పల్నాడు జిల్లా ఎన్నికల ఘర్షణల కేసులో ఇప్పటి వరకు 1300 మందిని అరెస్ట్ చేశామని, 400 మందిపై రౌడీ షీట్లు తెరిచినట్టు జిల్లా ఎస్పీ ప్రకటించారు. పల్నాడు అల్లర్లలో నిందితులను పెట్టేందుకు జైలు సరిపోక రాజమహేంద్రవరం సెంట్రల్ జైలుకు పంపిస్తున్నట్లు ఎస్పీ చెప్పారు. గొడవల్లో జైలుకు వెళ్తున్న వారంతా సామాన్యులేనని, నాయకులు మాత్రం డబ్బు, తెలివితేటలతో బెయిల్ తెచ్చుకుని బయట తిరుగుతున్నారన్నారు. గొడవల్లో బలవుతున్నది సామాన్య ప్రజలేనని, నాయకుల కోసం మీ జీవితాలు పాడు చేసుకోవద్దని జిల్లా ఎస్పీ సూచించారు.
You are very good quality officers. చాలా ఎక్సలెంట్ ఉన్నారు, చాలా ఫిట్ ఉన్నారు, చాలా డెడికేటెడ్, చాలా హార్డ్ వర్క్ కూడా ఉన్నారు. ఓన్లీ ఒక డైరెక్షన్ మీకు కావాలి, ఒక లీడర్షిప్ మీకు కావాలి. ఆ డైరెక్షన్ మీకు ప్రాపర్గా ఎవరు ఇస్తే మీరు ఏదైనా చేయగలుగుతారు, అది నాకు తెలుసు. అండ్ ఇప్పుడు టైం వచ్చింది, ఆ టైం వచ్చింది. మన మీద ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది. ఆ క్వశ్చన్ మార్క్ క్లియర్ చేయడానికి మనకి టైం వచ్చింది. మనం ఇప్పుడు చూపించాలి that how strong Palnadu police can be. కి ఇక్కడ నరసరావుపేటలో, పల్నాడు డిస్ట్రిక్ట్లో పల్నాడు పోలీస్ ఉంటే ఎవరు ఏం చేయడానికి లేదు, ఏం క్రిమినల్ యాక్టివిటీ ఇక్కడ జరగడానికి లేదు. ఇది మనం ఇప్పుడు ప్రూవ్ చేయాలి అందరికీ. ఇక్కడ ఓన్లీ పీస్ఫుల్ ప్రాపర్ బిహేవియర్ జరుగుతుంది, అరాచకంగా ఇక్కడ జరగదు. ఇది మనం ప్రూవ్ చేయాలి, చూపించాలి. ఎవరికి ఇంత ధైర్యం ఉంటే బయట వచ్చి ఏదో గొడవ చేస్తే మనం వాళ్ళకి అసలు వదిలేము, అసలు వదిలేము. ఎవరైనా ఎనీథింగ్ మన ఇన్స్ట్రక్షన్స్ ఎవరు ఫాలో చేయకపోతే, వాళ్ళు బయట వచ్చి గొడవ చేస్తే, మన 144 కూడా ఉంది, ఇప్పుడు కూడా ఉంది. ఇప్పుడు పబ్లిక్ బెనిఫిట్ కోసం మనం ఇంత స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయట్లేదు, because దానివల్ల చాలా మంది innocent persons, small small shopkeepers ఉన్నారు, వాళ్ళకి చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు రిలాక్స్ అయ్యాము. ఫస్ట్ నుంచి, 1 జూన్ నుంచి మనం మళ్ళీ 144 సెక్షన్ ఇంప్లిమెంట్ గట్టిగా చేస్తాము. అప్పుడు ఎవరు బయట తిరిగితే ఆర్ ఎవరు ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తే, ఇక్కడ మద్యం తాగితే బయటే, రోడ్ మీద రౌడీజం చేస్తే, ఇప్పుడు కూడా రోడ్ మీద rowdyism, any type of criminality ఎవరైనా చేస్తే, క్రిమినల్ బిహేవియర్, అది మనం అస్సలు యాక్సెప్ట్ చేయము. We have to show మనం పోలీస్ వాళ్ళు ఉన్నాము, మనం లా అబైడింగ్ సిటిజన్స్కి మన ఫ్రెండ్. ఎవరు అనుకుంటున్నారు కి నేను ఏదైనా చేయవచ్చు, వాళ్ళకి మనం we will teach them a lesson. వాళ్ళకి చూపిస్తాము ఏముంది. ఇప్పుడు మన పోలీస్ డిపార్ట్మెంట్, ఇప్పుడు మనం అందరంకి ఏం, మనం ఫస్ట్ థింగ్ ఇప్పుడు ఏం అనుకోవాలి మనం కి మనది ఫస్ట్, మన ఫస్ట్ ఐడెంటిటీ ఏంటి? ఖాకీ. మన ఫస్ట్ ఐడెంటిటీ ఏముంది? ఖాకీ. ఏముంది? పెద్దగా చెప్పండి. మీ కులం ఏముంది? మీ మతం ఏముంది? అది అందరికీ, అందరూ ఇది మనసులో పెట్టాలి. మీ జీవనం ఏముంది? ఖాకీ ఉంది. ఇది ఎప్పుడు మర్చిపోకండి. నేను మీతో పాటు ఉన్నాను. మనం అందరం కలిసి ఇప్పుడు 4th నాడు ఏమేం కౌంటింగ్ ఉంది, మనం ప్రాపర్గా హ్యాండిల్ చేస్తాము. దానికి మీకు మీరు గట్టిగా మీ డ్యూటీ ఇవ్వాలి.